మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో అధికారుల నిర్లక్ష్యం పరాకాష్ఠకు చేరింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేడేళ్లుగా వంతెన నిర్మాణం అసంపూర్తిగానే ఉంది. వంతెన లేక బాలాజీనగర్ వాసులు బయట ప్రపంచంలోకి రావాలంటే ఐదు కిలోమీటర్లు అదనంగా తిరగాల్సి వస్తోంది. పన్నులు సక్రమంగా కడుతున్నా పిల్లలు స్కూలుకు వెళ్లాలన్నా, అత్యవసర వైద్యం కావాలన్నా నరకం కనిపిస్తోందని స్థానిక మహిళలు మండిపడుతున్నారు.
కావాలి కావాలి.
బ్రిడ్జ్ కావాలి.
కావాలి కావాలి.
బ్రిడ్జ్ కావాలి.
కావాలి కావాలి.
బ్రిడ్జ్ కావాలి.
కాంట్రాక్టర్ మొండి వైఖరి కాంట్రాక్టర్ మొండి వైఖరి కాంట్రాక్టర్ మొండి వైఖరి కాంట్రాక్టర్ మొండి వైఖరి.
నశించాలి. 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 నశించాలి.
మేము గుంటుగూడెం నుంచి మాట్లాడుతున్నాము. ఈ బ్రిడ్జ్ గత పదిహేడు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయి ఉన్నది, ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. దాని వలన ఎన్ని నష్టాలు జరుగుతున్నాయో చెప్పడానికే ఇప్పుడు మేమందరం మేమందరం మాట్లాడడానికే ఇక్కడ నిల్చున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి కంప్లీట్ కాంది. చిన్న చిన్న ప్రాజెక్ట్సే అవుతున్నాయి. ఇది పెద్ద ప్రాజెక్ట్ కూడా కాదు కదా. ఇంత చిన్న ప్రాజెక్టు కంప్లీట్ కావడానికి ఈ పదిహేడు సంవత్సరాలు పడుతుందా? దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంటి? దీన్ని పట్టించుకోకుండా ఇలా వదిలేస్తే ఎంత ఎంత పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి. ఎవరికేమన్నా జరిగినా కానీ సడన్ గా ఏదైనా క్యాబ్ బుక్ చేసుకోవాలన్నా ఏవి రావు, ఆటోలు రావు. ఫర్ ఎగ్జాంపుల్ ఆటో రమ్మని చెప్పినా కానీ ఇప్పుడు పేద ప్రజలు ఉంటారు, వాళ్ళకి ఏమైనా అయితే సడన్ గా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే వాళ్ళకు అవుతుందా? కాదు. వాళ్ళు బతికేదే కొన్ని కొన్ని పైసలతో, రోజు వచ్చే కూలికే వాడు పెడితే తర్వాత హాస్పిటల్కి దానికి దీనికి ఎలా జరుగుతుంది? ఒక అంబులెన్స్ రావాలన్నా చాలా కష్టంగా ఉంది. మేమంతా లాంగ్ రామమ్మ, మీరు కొంచెం ఇక్కడ రండి అంటున్నారు. రోడ్ క్రాస్ చేయాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది. ఎవరైనా మా ఇండ్లకి బంధువులు రావాలన్నా కానీ ఆ గేటు దాటి రావాలన్నా చాలా కష్టంగా ఉంది. పెద్దవాళ్ళు వస్తారు, నడుచుకుంటూ వెళ్ళాలి రావాలి. ఇప్పుడు ఇదంతా తిరిగి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. పెద్దవాళ్ళు ఇంత ముందుకు ఇక్కడ కట్ట నుంచి రైలు పట్టాల నుంచి నడుచుకుంటూ దాటి వెళ్ళి ఏదైనా సామాన్లు సరుకులు ఇంట్లకు తీసుకురావడానికి వెళ్ళేది. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఇప్పుడు ఎవరు లేని వాళ్ళు ఉంటారు, కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు, వాళ్ళు వెళ్ళి నడుచుకుంటూ అంత దూరం నుంచి వెళ్ళాలంటే ఎలా తెచ్చుకుంటారు? ఇవన్నీ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది? ఇవన్నిటికి ఎప్పుడు పరిష్కారం చూపిస్తారు మీరు? ఎలా జరుగుతుంది ఈ ర్యాలీ? రేపు జరిగే ర్యాలీలో మేము చాలా చాలా మంది వచ్చి మేము పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము. ఇంకా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. పిల్లల స్కూల్ వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఉన్న బస్సు ఫీజుకి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అనుకుంటే కనీసం ఒక వందలో ఒక డెబ్బై శాతము ఇంకా ఎక్కువ ఫీజు ఫీజు కంటే ఎక్కువ అవుతుంది. బస్సు ఛార్జెస్, పెట్రోల్ పెరిగి దీనికి దానికి ఎక్కువ అవుతుందమ్మా. రౌండ్ తిరిగి రావాల్సి వస్తుంది బ్రిడ్జ్ వల్ల.
అందుకే మీరు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది ఛార్జెస్ అంటున్నారు. లేని వాళ్ళు ఎలా ఇస్తారు? ఫీజులు కట్టడమే కష్టంగా ఉంది స్కూల్కి. అలాంటిది ఈ బ్రిడ్జ్ వల్ల తిరిగి వెళ్ళాలంటే అన్ని పైసలు ఇవ్వాలంటే లేని వాళ్ళకి ఎలా జరుగుతుంది? చాలా కష్టంగా ఉంది. కనీస అవసరాలు తీర్చుకోవడానికి, సామాన్ తెచ్చుకోవడానికైనా ఇంతకు ముందు ఆడవాళ్ళు వెళ్ళి తెచ్చుకునేది, ఇప్పుడు అంతా తిరిగి వెళ్ళి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎలా తెచ్చుకుంటారు? అందరికీ మగవాళ్ళు ఇంటి ఇంట్లో ఉండి తీసుకెళ్లాలంటే ఇబ్బందే కదా. వాళ్ళు పనికి వెళ్తారు, మరి వీళ్ళు తెచ్చుకోవాలంటే ఎలా? చాలా ఇబ్బంది. సడన్ గా ఏమన్నా అయితే చిన్న బాబులు ఉంటారు, వాళ్ళని ఎత్తుకొని ఎక్కడ ఉరకాలి? ఒక ఆటో లేదు, ఒక బస్ ఫెసిలిటీ లేదు, ఏదీ లేదు. కాలినడకన వెళ్తే సడన్ గా వాళ్ళకి ఏమైనా అయితే అప్పుడు ఎవరు బాధ్యులు? తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? చిన్నపిల్లలకైనా, పెద్ద వాళ్ళకైనా, ముసలి వాళ్ళకైనా చాలా మంది ఉన్నారు. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఇంకా ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? దీని వెనకాల ఎలాంటి ఎంతమంది ఉన్నారు, ఏ నాయకులు ఉన్నారో తెలీదు. ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఆ పెద్ద పెద్దవే జరుగుతున్నాయి. ఇంత చిన్నదాన్ని పదిహేడు సంవత్సరాల నుంచి ఇంకా కొనసాగిస్తూ ఉంటే ఎప్పుడు ముగించేది?
గుంటిగూడ గ్రామం నివాసులం మేము, మహిళలం మేము. మాకు గత పదిహేడు సంవత్సరాల నుంచి మాకు బ్రిడ్జు ఆగిపోయింది. ఈ మధ్యన చేస్తామన్నారు, కొన్ని చేసిర్రు, కొన్ని చేయలేదు. మా పిల్లలకు కాలేజీకి స్కూల్కి ఇబ్బంది అవుతుంది. అందరు ఉన్న వాళ్ళు లేరు. ఆటో రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. రానిక పోనిక నాలుగు వందలు అడుగుతున్నారు, ఎవరు వస్తలేరు. కట్ట లాంగ్ అవుతుంది అని అంటున్నారు. కనీసం మాకు ఇప్పుడన్నా ఈ బ్రిడ్జ్ చేస్తారేమో అని మేము అనుకుంటున్నాము. ఇంకా ఆగిపోయింది, ఇంకా చేస్తలేరు.
ఇక్కడ చేసే పనులు అక్కడ చేస్తుర్రు.
ఇక్కడ చేసే పనులు అన్నట్టు కూడా ఓఆర్ ఓఆర్ఆర్ కాడ చేస్తున్నారు. అక్కడ చేస్తున్నారు, ఇక్కడ చేస్తలేరు. ఎందుకు చేస్తలేరో మాకు తెలియదు. ఏ నాయకులు మరి ఎవరి చేతులు ఉంది అది. మరి అది కోట్లు శాంక్షన్ అయినాయి అని అక్కడ చేస్తారు, మరి అవే కోట్లు ఇక్కడ ఇస్తలేరా? ఇక్కడ ఎందుకు చేస్తలేరు? మరి మాకు మేము అదే పదే పదే మేము మీరు నాయకులు చేస్తారేమని అనుకున్నాము, ఎవరు చేస్తలేరు. మరి ఇప్పటికన్నా చేస్తారా చేయరా? రేపు మేము ర్యాలీ మహిళలం చేస్తున్నాము. చేయకపోతే తర్వాత ఆ సమస్య మేము చూసుకుంటాము.
రోడ్డుకు పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డు పనులు సగం చేస్తుర్రు, సగం ఆపేస్తుర్రు. ఇక్కడ ఆపేసి అక్కడ హైవే దిక్కు చేస్తుర్రు అన్న. ఇక్కడ ఆపేసి మేము అందరం ఎట్లా వెళ్తాం? మాకు పోవాలంటే ఐదు కిలోమీటర్లు అవుతుంది. ఆటోలు వస్తలేవు, బస్సులు వస్తలేవు. మాకు మగోళ్ళు టైంకి ఇంటికాడ ఉండరు.
ఈడ ప్రతిసారి ఏదైనా ఏమైనా సరే ఓట్లకు అనేది ఎంత ధైర్యంతో వచ్చుతురు, అడుగుతురు, చేస్తురు. మరి ప్రజల కోరికలు ఇబ్బందులు ఎవరు నెరవేరుస్తారు? మరి ఓట్లు అన్ని అన్ని అడుగుతారు, చేస్తారు. ఇగో ఇవి ఎవరు మరి ఈ కోరికలు అన్ని తీర్చేది ఎవరు? మరి ఎవరు తీర్స్తారు చెప్పురు మీరే. అన్ని ఓట్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని వస్తాయి. ఇంత ఇబ్బంది అవుతుంది మాకు. స్కూల్ కన్నా, దేనికన్నా, హాస్పిటల్ కన్నా వీడికి ఒక ఫెసిలిటీ లేవు, బస్సు లేవు, కార్ లేదు, ఏం లేవు. ఒక ఆటో కూడా రాదు వీడికి. ఎట్లా మరి మేము ఎట్లా బతకాలో, ఎట్లా జీవనం సాగించాలో మీరే చెప్పాలి. పెద్ద మనుషులు ఇక్కడ పనులు అక్కడ పనులు అంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. అన్నీ అయితే మంచిగానే ఉంటాయి. మరి మా బాధలు ఇప్పుడు ఎవరు నెరవేర్చాలో మీరే చెప్పారు. ఇట్లా అడిగితే వాళ్ళు ఎవరు లేరనే కదా మీరు ఇట్లా చేసేది. ఆ? అయితే ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అది బ్రిడ్జ్? ఇప్పటిదాకా ఇన్ని ఏళ్ళు అవుతుందా?
పదిహేడు సంవత్సరాలు అవుతుంది. చిన్న చిన్న పిల్లలకి స్కూల్ కన్నా హాస్పిటల్ కన్నా ఎమర్జెన్సీ కంటే ఒక్క ఫెసిలిటీ లేవు ఈడ. ఒక ఆటో లేవు, ఒక బస్సు లేవు, ఏం లేవు. మళ్ళీ ఓట్ల కనంగానే ఉరికొస్తారు, ఓట్ల కనంగానే వస్తారు. ఎట్లా మరి ఓట్లు ఎట్లా వేయాలి మేము? ఈసారి వస్తే ఓట్లు కూడా వేయం మేము. ఊరాల అందరం కలిసి ఒక్క ఓటు కూడా వేయం మేము. అప్పుడు ఏం చేస్తారో చేయరు. మేము కూడా మాట్లాడతాం గట్టిగా.
మాకు మలవరెడ్డి బ్రిడ్జ్ పై నుంచి పది కిలోమీటర్ దూరం ఉంది. అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంది. బస్సులో రావు, కార్లు రావు, ఆటో రాదు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా చాలా కష్టం ఉంది. ట్రైన్ పట్టాలు దాటే వెళ్తుంటే చాలా మంది చనిపోతున్నారు. మాకు చాలా ఇబ్బంది ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ గుంటిగూడెం చాలా దూరం ఉంది, లోపలికి ఉంది, ఎవరు రారు దీంట్లోకి. చాలా వెళ్ళాలంటే చాలా దూరం ఉంది. కానీ సీఎం గారిని మేము కోరుతున్నాము, మాకు బ్రిడ్జి కావాలనేసి ఖచ్చితంగా కోరుతున్నాము మేము. మాకు ఈ లోపలికి రావాలంటే ఎవరు రారు, ఎలక్షన్లు వచ్చినప్పుడే వస్తారు.
कुछ भी सहूलत नहीं रह रही यहाँ पे, ना बस है ना ऑटो है ना कुछ भी नहीं। ब्रिज बना रहे बना रहे बोल के बोल रहे, ब्रिज अभी तक नहीं बना। बच्चों को स्कूल को आने जाने कितनी प्रॉब्लम चल रही, पटरियों करने से आने जाने बहुत परेशानी हो रही पटरियों के पास से। बच्चे घर को आए तक दम में दम नहीं रह रहा, रोड कैसी है क्या है मालूमात नहीं हो रहे हम लोगों को। तो रोड सही कब बनाते अपना बनाते बनाते बोल के बोले अब तक नहीं बनाए ब्रिज भी। हो सत्रह साल हो गया आके हम गाँव में आके बीस साल हो गया हमको, अब तक कोई चीज की सहूलत नहीं है हम लोगों के यहाँ पे। आप लोग कर रहे हैं क्या खरीदते, आप वोटों के टाइम पे आके ठहरते, फिर उसके बाद फिर फटकते नहीं आप लोग, कोई चीज को भी नहीं मिलते यहाँ पे। आप कितने खुद आके वहाँ पे बोले तो भी हाँ बनाते करते बोल के बोलते, पर कोई चीज में भी नहीं आते आप लोग नजदीक। एम्बुलेंस आओ बोल के बोले तो हमारे घर में हमारे दादी का भी इंतकाल हो गया, एम्बुलेंस आती आती बोल के बोले अब तक आई भी नहीं, घर में उनका डेथ हो गया। हम लोग हम लोग कितनी प्रॉब्लम्स हो रहे, हर चीज की प्रॉब्लम्स है। हमारे घर में बुढ़े हैं, उनको पेंशन लेने करने कितनी प्रॉब्लम्स हो रही उनके, यहाँ से ले गए तक उनको आए तक हाथ में वो नहीं रह रहे उनको। आप लोग क्या कर रहे हैं आप लोग समझ में नहीं आ रहा। आप लोग हर चीज की आप लोगों को सहूलत हम दे रहे हैं, पर आप लोग हम लोगों को कोई चीज की सहूलत नहीं दे रहे। जिता के आप लोगों को क्या फायदा हम लोग आप लोगों को ब्रिज का कुछ भी इंतजाम करो आप लोग जल्द से जल्द।
अगले दिन रैली कर रहा हूँ उसमें।
अगले दिन रैली में हम लोग सब इंशाल्लाह पूरे के पूरे शामिल होंगे। प्लीज आप लोग मेहरबानी करके ब्रिज का इंतजाम करिए।
ఎవరు వాళ్ళు పెద్ద మనిషి మాటకు ముందు వస్తున్నా వస్తున్నా చేస్తున్నా చేస్తున్నా అంటుండు. ఏం చేస్తుండు మాకు? మా పిల్లలు మేము వస్తున్నాం ఇక్కడ గూడెముల. ఏమన్నా అంటే నీళ్ళు లేవా, నల్లలు లేవా, గీ లేవా అంటే ఉందా మాకు? మాకేమన్నా చేస్తుండ్రా? బిరుదు కాకపోతే అందరూ మన తలకాయ అడ్డం పెట్టి పంతాము. ఏ పెద్ద సారో మరి ఆయన ఆ అడ్డం పెట్టి పండి ఆ పెద్ద కాగితం రాసి పెడతాం ఆడ. ఎవరు మాకు బిరుదు చేయనోళ్ళు ఏం పోవాలమున్నది? పోవాలంటే కాళ్ళతోటి సస్తున్నాం మేము. ఒక ఆటో రమ్మంటే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఏడుకెళ్ళి పెట్టాలి. మేము ఉప్పుతొక్కు తింటానికే కష్టం ఉంది.
ఆ నేను అది చేస్తా, నేను ఇది చేస్తా అని అంటాడు. ఆ సార్ వస్తాడు ఇది చేస్తా అంటాడు, ఈ సార్ వస్తాడు ఇది చేస్తా అంటాడు. ఏ సార్ లేదు మాకు మా ఊరికి. ఇంకా ఎన్ని ఏళ్ళు పడుతుంది బిరుదుకు? వచ్చినా వచ్చినా తింటుర్రు, దిగమింగుతుర్రు, మాకు ఏం చేస్తలేరు. ఆ మేము మాధవరెడ్డి బిరుదు కాడికి వస్తున్నాం, ఎంతగానో రావాలి. మా పిల్లలు దేనికైనా పిలిస్తే అస్సలు వస్తలేరు. మా పిల్లలు సావులకు వస్తలేరు, బతుకులకు వస్తలేరు. మరి ఎన్నెన్ని చేస్తారు బిరుదు? బిరుదు పైసలు ఏమవుతున్నాయి? ఎవరు తింటుండ్రు? ఏ పెద్ద మనిషి తింటుండ్రు? బిరుదు పైసలు వస్తలేవు ఆ పైసలు? లేకపోతే పోతున్నాయా? ఆయాగానికి పోతున్నాయా? గార్బు పోతున్నాయా? ఎక్కడ పోతున్నాయి బిరుదు పైసలు? చేస్తేనే ఏమైనా మాకు, చేయకపోతే చాలా కష్టమవుతుంది. రేపు ఆదివారం చూడు, తాళి కట్టుకొని ఊరంతా దౌలు కొడతాం మేము. ఆ దాడలు పట్టుకొని ఆ చూడు, దాన్ని తీసి ఏం చేస్తామో చూడు రేపు ఆదివారం.